ప్రస్తుతం johnny master వ్యవహారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఢీ షోలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన యువతిని మాయమాటలు చెప్పి లైంగిక వేధింపులకు పాల్పడిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు పెట్టింది అమ్మాయి. అన్ని వైపుల నుంచి పరిశీలించిన నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడే లైంగిక దాడికి పాల్పడ్డాడు చెప్పడంతో అతనిపై ఫోక్సో యాక్ట్ కింద మరో యాక్షన్ యాడ్ చేశారు. తనపై కేసు అయినప్పటి నుంచి johnny master పరారీలో ఉన్న విషయం తెలిసిందే. పోలీసులు వెదుగుతూనే ఉన్నారు. అతని ఆచూకీ ఉందనే సమాచారం వచ్చిన ప్రతి చోటకి టీం వెళ్ళింది. నిన్న అతను లదాఖ్లో ఉన్నాడని చెప్పారు. బట్ ఫైనల్గా అతను బెంగళూరులో పట్టుబడిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన గోవాలో అరెస్ట్ చేశారట పోలీసులు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. అయితే ఈ johnny master వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి గారు మౌనంగా ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా రేవంత్ రెడ్డి గారు కాల్ చేశారట. జానీ మాస్టర్పై బిగ్ షాక్ తగిలే విధంగా నిర్ణయం తీసుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు జానీ మాస్టర్ని కోర్టులో హాజరుపరిచి పోలీస్ కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. కస్టడీలో ఇంటరాగేషన్తో పాటు అతనికి వెర్షన్ కూడా రికార్డ్ చేసే అవకాశం ఉంది. జరిగిన తప్పిదాలను ఒప్పుకుంటే పెద్ద ఇబ్బంది లేకుండా జైలుకు వెళ్ళిపోతాడన్న విషయం మనకందరికీ తెలిసిందే.